ఎట్లా ఉంది దేశవ్యాప్తంగా ఎన్నికల జోరు నడుస్తుంది, మూడు దఫాలు అయిపోయినాయి. మరి ఇండియానా ఎన్డీఏనా అన్న చర్చ నడుస్తున్న సందర్భంలో తెలంగాణ పరిస్థితి ఎట్లా ఉంది?
దేశానికి మంచి రోజులు రాబోతున్నాయి.
దేశానికి మంచి రోజులు.
ఎస్, అచ్చేదిన్ అచ్చేదిన్ అన్నాడు కదా. సో నరేంద్ర మోడీ ప్రభుత్వము దిగిపోయి దేశ ప్రజలకి మంచి రోజులు రాబోతున్నాయి.
దిగిపోవడం అనేది చార్ సౌ పార్ అంటున్నారు వాళ్ళు.
నూట యాభై దాటితే అదే ఎక్కువ అని.
ఏందది మళ్ళీ చెప్పండి? అది
నూట యాభై సీట్లు దాటితే అది ఎక్కువ అని ఇప్పుడు రాజకీయ పరిశీలకులు, నిపుణులు, ముఖ్యంగా సెఫాలజిస్టులు, అది ఎన్నికల ఫలితాలని అంచనా వేయగలిగినటువంటి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు.
అంటే సెఫాలజిస్టులు అంటే
సో రోజు రోజుకి నరేంద్ర మోడీ యొక్క గ్రాఫ్ పడిపోతున్న సంగతి ఆయన ప్రసంగాల ద్వారానే మనకు అర్థమవుతున్నది. ఆయన మాటల్లో అసహనం, ఆయన ప్రసంగాల్లో విద్వేషం, ఆయన బాడీ లాంగ్వేజ్లో ఒక కుదించుకపోయిన తనం, అవన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలంగాణలో కూడా ఒకప్పుడు నెక్స్ట్ రాబోయేది bjp ప్రభుత్వమే అన్న పరిస్థితి నుండి bjp గురించి చర్చనే లేకుండా పోయిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. సో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో ఒక మంచి సైద్ధాంతిక చర్చకి తెరలేచింది.
ఏం తెరలేపిండు సైద్ధాంతిక చర్చ రేవంత్ రెడ్డి?
అంటే రేవంత్ రెడ్డి చాలా కాలంగా మీరు మేము మాట్లాడుతున్నటువంటి సైద్ధాంతిక చర్చని లేపాడు ఆయన.
ఏంటది?
మనము ముఖ్యంగా బహుజనవాదులుగా rss యొక్క సైద్ధాంతిక చర్చని, భావజాల చర్చని ప్రజల మధ్యన చర్చకు పెట్టాం. rss ఈ దేశానికి ప్రమాదం అని, భారత రాజ్యాంగాన్ని అది తొలగించడం కోసమే ఏర్పడ్డదని, ఆ రాజకీయ లక్ష్యాన్ని పూర్తి చేయడానికి bjp అని ఒక పొలిటికల్ వింగ్ని ఏర్పాటు చేసిందని మనం చాలా కాలంగా చెబుతూ వచ్చాం, పుస్తకాలు రాసాం, ప్రసంగాలు ఇచ్చాం. అయితే అది బహుజనవాదులుగా, ముఖ్యంగా అంబేద్కర్ వాదులుగా, rss అంటే బ్రాహ్మణిజం అంటే నచ్చని వ్యక్తులుగా మనం చేస్తున్న ప్రచారంగా చాలామంది భావించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా rss యొక్క నిజ స్వరూపాన్ని ప్రజల మధ్య చర్చకు పెట్టాడు.
ఏం చెప్పిండు ఆయన? ఏం చర్చకు పెట్టాడు?
ఈ దీనికి ముందు ఒక మాట చెప్పాలి, ఎందుకంటే చాలా సందర్భాల్లో ఆయన ముఖ్యమంత్రి కావడానికన్నా ముందే నాది సంఘు నేపథ్యం ఉన్న చెప్పాడు ఆయన.
rss నేపథ్యం ఉన్న వ్యక్తి అవును, ఏబీవీపీ నుంచి వచ్చాడు,
ఏబీవీపీ నుంచి వచ్చాడు, rss ట్రైనింగ్ అయినటువంటి వ్యక్తి. సో rss బయట ఉన్న వ్యక్తులు rss యొక్క నిజస్వరూపం ఇది అని చెబితే ఎవరు నమ్మరు. కానీ rss నుంచి వచ్చి rss ఇలా చేస్తున్నది, దాని లక్ష్యం ఇది అని చెప్తే ప్రజలు తప్పకుండా నమ్ముతారు. ఆ రకంగా రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఆ సందేశం రాష్ట్ర ప్రజలకే కాదు, దేశ ప్రజలందరికీ బాగా నచ్చింది.
అదే సందేశం సందేశం అంటారు, ఏం సందేశం కొంచెం చెప్పండి మా ప్రేక్షకులు.
ఆ rss భారత రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్నది ఒకటి, రెండోది రిజర్వేషన్లని తొలగించాలనుకుంటున్నది. దాని సిద్ధాంతమే రాజ్యాంగానికి రిజర్వేషన్లకి వ్యతిరేకము, దాని ఆలోచనే అది అని రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పాడు. ఆయన భక్తుడు, ఆయన ఆయనే నాస్తికుడు కాదు, ఆయన దేవుణ్ణి నమ్ముతాడు ఆయన చాలా స్పష్టంగా ఆయనకు నచ్చిన దేవుణ్ణి నేను నమ్ముతా, కానీ ఇతర మతాలను నేను వ్యతిరేకించను, ఇతర మతాలను నేను ద్వేషించను, అవమానించను అని చెప్పాడు.
నమ్ముతా అని చెప్పిండు.
సో ముస్లిముల్ని క్రైస్తవుల్ని శత్రువులుగా చూపించి హిందువుల్ని పోలరైజ్ చేయాలని చేసిన rss bjp ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి తిప్పికొట్టాడు. అంటే ఎట్లాగైతే లెఫ్టిస్టులు బహుజనవాదులు అందరూ rss bjp యొక్క విభజన రాజకీయాల్ని, ముఖ్యంగా మతం పేరు మీద ఎస్సీ ఎస్టీ బీసీలని ఒక ఓటు బ్యాంకుగా పోలరైజ్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నదో దాన్ని రేవంత్ రెడ్డి గారు చాలా అద్భుతంగా బద్దలు పెట్టాడు. దాని మూలంగా చాలా నష్టపోయింది bjp కి. ఇప్పుడు దేశవ్యాప్తంగా rahul gandhi, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు చేసినటువంటి ఈ సైద్ధాంతిక దాడి మూలంగా చాలా నష్టం జరిగింది. అది నూట యాభై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు. ఇప్పటికీ మూడు ఫేజుల్లో
మూడు ఫేజులు అయిపోయినాయి. అవును, మూడు ఫేజులు అయిపోయిన తర్వాత కూడా మేమే రాబోతున్నాం అంటున్నారు modi
అంటారు వాళ్ళు. కానీ వాస్తవం ఏంటంటే నూట ఇరవై నుంచి నూట యాభై మధ్యనే సీట్లు గెలిచే ఆ కూటమికి ఎన్డీఏ ఇప్పటి వరకు. సో ఏడవ ఫేజ్ లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఓవరాల్ గా నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై దాటి సీట్లు రాని పరిస్థితి ఉంది అనేది అందరి అభిప్రాయం. మేము కూడా అదే భావిస్తున్నాం.
అభిప్రాయమా గ్రౌండ్ లో ఆ పరిస్థితి ఉంది?
గ్రౌండ్ లో ఆ పరిస్థితి ఉంది. మీరు ఎక్కడికి పోయినా ఒకప్పుడు నరేంద్ర modi సభలని అంటే వేలాదిగా లక్షలాదిగా జనాలు వచ్చేవారు, ఇప్పుడు జనాలు లేరు. అట్లాగే ఆయన గురించిన పాజిటివ్ చర్చ విపరీతంగా జరిగేది, ఇప్పుడు ఆయన గురించిన నెగిటివ్ చర్చ జరుగుతా ఉంది. సో దేశానికి ఒక్కడే నాయకుడు ఉండాలి, ఆ ఒక్కడే ఈ దేశాన్ని పరిపాలించాలి అనే ఒక పద్ధతి ఏదైతే ఉందో, చర్చ ఏదైతే ఉందో దాన్ని తిరస్కరిస్తున్నారు. సో దేశానికి ప్రమాదం నరేంద్ర modi రూపంలో ఉంది, ఆయన నాయకత్వం వహిస్తున్న bjp రూపంలో ఉన్నది. ఆ ఆయనకి ఆ bjp కి సైద్ధాంతిక పునాదిని, సైద్ధాంతిక జన్మనిచ్చిన rss లో ఆ ప్రమాదం ఉన్నది అనే విషయాన్ని ఈరోజు దేశ ప్రజలు అందరూ గుర్తించారు, వాళ్ళందరూ తిరస్కరిస్తున్నారు. అతి కొద్ది రోజుల్లో అంటే ఆ జూన్ నాలుగో తారీఖు తర్వాత నరేంద్ర modi గారు మన దేశ ప్రధానిగా రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోతాడు.